హలో స్టూడెంట్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే వడ్డీ లెక్కలు చేయడం ఎలా. సో మన నిత్య జీవితంలో మీ అమ్మ కావచ్చు, లేదా నాన్న కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి గ్రాండ్ పేరెంట్స్, నానమ్మ లేదా తాతయ్య ఎవరో ఒకరు ఈ వడ్డీ లెక్కలు చేయు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఆ టైంలో మీరేం చేస్తారంటే అది మాకు మా సార్ చెప్పలేదు, మా మేడం చెప్పలేదు అని చెప్పేసి దాట వేస్తూ ఉంటారు, లేదా తప్పించుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఈ వీడియో కనుక చూస్తే మీరు ఆ వడ్డీ లెక్కలు చేయడం ఎట్లానో మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ వడ్డీ లెక్కలు చేయడం ఎట్లా సార్ అంటే చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి చూడండి ఎట్లా చేయాలంటే, జస్ట్ మనం ఫస్ట్ ఏం చేయాలంటే అసలు ఎంత, అమౌంట్ ఎంత, 5,000, 10,000, 20,000, 50,000, అది ఎంత అమౌంట్ ఎంతో తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న అమౌంట్ను సమయం, ఎంత సమయం అయింది, 2 నెలల, 3 నెలల, 5 నెలల, 10 నెలల, 12 నెలల, 20 నెలల, ఆ సమయంతో ఇంటూ చేయాలి. సో అసలు ఇంటూ సమయం చేయాలి. ఆ వచ్చిన దాన్ని వడ్డీ రేటుతో మళ్ళీ ఇంటూ చేయాలి. వడ్డీ రేట్ అంటే 2 రూపాయల చొప్పున, 100కు 2 రూపాయల చొప్పున, 3 రూపాయల చొప్పున, రూపాయిన్నర చొప్పున, ఎంత చొప్పున అయితే అంత చొప్పున ఇంటూ చేయాలి. ఎట్లా చేస్తాం సార్ అంటే అసలు తీసుకుంటాం, అసలును సమయంతో ఇంటూ చేస్తాం, వచ్చిన దాన్ని మళ్ళీ వడ్డీ రేటు తోటి ఇంటూ చేస్తాం, ఆ వచ్చిన దాన్ని 100 తోటి డివైడెడ్ బై చేస్తాం. ఇట్లా చేస్తే మనకి ఏమొస్తుంది సార్ అంటే ఎంత వడ్డీ అయింది, ఎంత మిత్తి అయింది అనేది మనకు తెలిసిపోతుంది ఈజీగా. ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ రాసిన చూడండి. 50,000 ఉన్నది అసలు, 50,000 అమౌంట్ ఉన్నది. 50,000 ఒక అతను ఇంకొక అతనికి ఇవ్వడం జరిగింది. 12 నెలల సమయం అయింది, 2 రూపాయల మిత్తి చొప్పున. ఎట్లా చేస్తాం మనం దీన్ని? 50,000 ఇంటూ 12 ఇంటూ 2 డివైడెడ్ బై 100. ఇట్లా చేస్తే మనకి ఎంత వచ్చింది సార్ అమౌంట్? 12,000 వచ్చింది. ఈ 12,000 ఏంది సార్ అంటే ఇది కేవలం ఇంట్రెస్ట్ మాత్రమే, మిత్తి మాత్రమే ఇది. ఈ వచ్చినటువంటి ఈ మిత్తిని అసలుకు జమ చేసి ఇంత అమౌంట్ అయిందని చెప్పేసి మీరు చెప్పాల్సి ఉంటుంది. చాలా సింపుల్. ఏం చేస్తాం సార్ అంటే మనం అసలు ఇంటూ సమయము ఇంటూ వడ్డీ రేటు డివైడెడ్ బై 100 చేస్తే మనకు మిత్తి ఎంత అయింది, వడ్డీ ఎంత అయిందో మనకు వస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే నెలలే కాకుండా నెలలతో పాటు రోజులు కూడా ఉన్నా, 5 నెలల 10 రోజులు, 12 నెలల 15 రోజులు, అట్లా రోజులు వస్తుంది. మరి అప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఈ వచ్చినటువంటి ఈ వడ్డీ, ఈ మిత్తిని ఏం చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 12,000 ఉంది, ఆ 12,000 మనం తీసుకుంటాం, ఆ మిత్తిని మనం రాయాలి, ఆ మిత్తిని తీసుకోవాలి. 12,000 మిత్తి అయింది, ఆ 12,000 ఇక్కడ రాయాలి. దీన్ని ఏం చేయాలి సార్ అంటే ఎన్ని నెలలు ఉందో అన్ని నెలలతోటి డివైడెడ్ బై చేయాలి. ఇక్కడ 12 నెలలు తీసుకున్నాం కాబట్టి మనం 12 తోటి డివైడెడ్ బై చేయాలి. 12తో డివైడెడ్ బై చేస్తే మనకి ఏమొస్తుంది సార్ అంటే ఒక నెలకి ఎంత అమౌంట్ అవుతుందో మనకు తెలుస్తుందా. ఒక నెలకి ఎంత వస్తుంది? 1000 రూపీస్ వస్తుంది.
ఒక్క నెలకు ఇంత వస్తుంది. ఒక్క రోజుకి ఎంత వస్తుందో తెలుసుకోవడానికి మళ్ళీ మనం ఏం చేయాలి సార్ అంటే దీన్ని వచ్చిన ఇటు దీన్ని మళ్ళీ 30 తోటి డివైడెడ్ బై చేయాలి. 30 తోటి డివైడెడ్ బై చేస్తే ఏమొస్తారంటే ఒక రోజు అమౌంట్ వస్తుంది. ఒక రోజుకి ఎంత వస్తుంది దీన్ని చేస్తే కనుక 33.33 రూపీస్ సంథింగ్ ఇట్లా వస్తుంది. ఇది వస్తుంది. ఈ వచ్చిన దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ 5 డేస్ అయితే ఇంటూ 5 చేయాలి, 10 డేస్ అయితే ఇంటూ 10 చేయాలి, 20 డేస్ అయితే ఇంటూ 20 చేయాలి. సో ఇది రోజులది మాత్రమే. ఈ రోజులది ఈ నెలలది మొత్తం జమ చేస్తే మనకు మిత్తి ఎంత అవుతుందో తెలుస్తుంది. ఆ మిత్తిని అసలు యాడ్ చేసి మొత్తం గింత అవుతుందని మనం చెప్పాలి. ఈ విధంగా వడ్డీ లెక్కలు చాలా సులువుగా చేయొచ్చు. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం ఏం చేస్తున్నాం ఇక్కడ అసలు తీసుకుంటున్నాం, అసలును సమయంతో ఇంటూ చేస్తున్నాం, ఈ రెండింటిని మళ్ళీ వడ్డీ రేటు తోటి ఇంటూ చేస్తున్నాం, వచ్చిన దాన్ని 100 తోటి డివైడెడ్ బై డివిజన్ చేస్తున్నాం. చేస్తే మనకు మిత్తి వస్తుంది. ఆ మిత్తిని అసలు కలిపి ఇంత అమౌంట్ అయిందని మనం తెలియజేస్తాం.